విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలం మగ్గూరు గ్రామంలోని ఫిషర్స్ భవనంలో ఫిషర్స్ సొసైటీ సమావేశం జరిగింది. మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది సభ్యులు ఉండగా కేవలం ఎనిమిది మంది మాత్రమే హాజరు కావడం ఆశ్చర్యమని పలువురు పేర్కొన్నారు. పాత బకాయిలకు సభ్యులు పదమూడు వేల వంతెన చెల్లించాలని ఇన్స్పెక్టర్ ప్రసాద్ కోరగా సభ్యులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాకు ఎన్నికలు జరిపించాలని డిమాండ్ చేశారు. నలభై లక్షల బకాయి ఉన్నప్పటికీ రిజర్వాయర్లో చేపల వేటకు ఎలా అనుమతించారని ప్రశ్నించారు. సమావేశానికి మగ్గూరు, కొండచాకరపల్లి, కోసంగిపాడు గ్రామాల సభ్యులు పాల్గొన్నారు.
నలభై లక్షలు ముప్పై లక్షల వరకు ఉంది. ఆ రోజు లీజు కట్టుకుంటే ఆ రోజు ఇందులో డ్యాములో ఉన్న సంపద మొత్తం పట్టించుకుంటారు. ఈ రోజు మాత్రం డెబ్బై లక్షల వరకు వచ్చింది. ఈ రోజు మత్స్యకారుల వారికి ఆపుతారు. దానికి కారణం ఏంటంటే మాకు గత పాలకవర్గము, ఆ ముందు పాలకవర్గము వాళ్ళు వీళ్ళు పిలిపించి ఒక దగ్గర కూర్చోబెట్టి మేము మీ ద్వారా అడిగించాం సార్. దానికి మేము అప్పుడు ఆలోచిస్తారు న్యాయమని తీసి మిగతా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కట్టినా కట్టకుని పర్లేదు, ఈ సారికి కట్టిన అమౌంట్ కట్టిన వాళ్ళకి మాత్రమే సొసైటీ సభ్యత్వం ఉండాలి, మిగతా వాళ్ళకి ఉండకూడదు. దానికి ఓకే అయితే మాత్రం కడతారు.
మొదటగా వచ్చింది కాదా ఇంత సత్యం చేయకుండా
ఆ రోజు లీజు నలభై లక్షలు ముప్పై లక్షల వరకు ఉంది. ఆ రోజు లీజు కట్టుకుంటే ఆ రోజు ఇందులో డ్యాములో ఉన్న సంపద మొత్తం పట్టించుకుంటారు. ఈ రోజు మాత్రం డెబ్బై లక్షల వరకు వచ్చింది. ఈ రోజు మత్స్యకారుల వారికి ఆపుతారు. దానికి కారణం ఏంటంటే మాకు గత పాలకవర్గము, ఆ ముందు పాలకవర్గము వాళ్ళు వీళ్ళు పిలిపించి ఒక దగ్గర కూర్చోబెట్టి మేము మీ ద్వారా అడిగించాం సార్. దానికి మేము అప్పుడు ఆలోచిస్తారు న్యాయమని తీసి మిగతా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కట్టినా కట్టకుని పర్లేదు, ఈ సారికి కట్టిన అమౌంట్ కట్టిన వాళ్ళకి మాత్రమే సొసైటీ సభ్యత్వం ఉండాలి, మిగతా వాళ్ళకి ఉండకూడదు. దానికి ఓకే అయితే మాత్రం కడతారు.
మొదటగా వచ్చింది కాదా.